నేనండి మీ కావేరిని, welcome to the Mee Kaveri channel. అయితే రండి, మనం ఆల్గోస్ ఏమంటే గుండి బట్టలు అయితే ఇప్పుడైతే మడత పెట్టుకుంటాం అనమాట. చాలా ఎక్కువ బట్టలు ఉన్నాయి. అలాగే బట్టలు అయ్యే లోపు మనకి ఫుడ్ అయితే రెడీ అయిపోద్ది. ఏంటంటున్నారా, ములంకాడల కర్రీ అండి. ములంకాడల కర్రీ ఇది అయ్యేలోపు మనకి అయిపోద్ది. నిన్నైతే ఎండి చేపలు, చాలా పెద్ద చేపలు ఎండివి, అవేమో ఎగ్స్ వేసి వండాను అనమాట. అదనమాట ఫ్రెండ్స్. బట్టలు అయితే మడత పెట్టుకుందాము. షాప్ అయితే వేసేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసేసుకుంటే మనకి బట్టలు మడత పెట్టుకోవడానికి అవుతుంది. చాలా ఎన్ని బొద్దింకలు ఉన్నాయో, ఎన్ని బొద్దింకలు ఉన్నాయో దీంట్లో చూడండి. వేసుకుంటే మనకి బట్టలు అమ్మ అయితే ఎన్ని బట్టలు చూడండి, చాలా హెవీ అనమాట. ఇవన్నీ బట్టలు మనకి మడత పెట్టుకోవడానికి బట్టలు చాలా అంటే చాలా హెవీ బట్టలు ఎత్తుకు పెట్టుకున్నా. రెండు సార్లు ఉతికిన బట్టలు అనమాట. ఫస్ట్ ఉతికిన నేనైతే మడత పెట్టలేదు, అలా ఉంచాను. ఇప్పుడు ఇది కూడా మడత పెట్టలే, ఇప్పుడు మడత పెడతా. ఇందులో తడిగున్నవైతే తీస్తాను. నిన్న ఆరబెట్టాను కానీ టైం చాలదు ఆరడానికి. అవి పైన వేసేస్తాను. ఇది కూడా పెద్ద దీనిలో ఉంది కదా, ఇది కూడా ఆరలే వేసేస్తా. ఇది కూడా తడిగా ఉంది. బయట వేస్తే ఎండ భలేగా ఉంది, సూపర్ ఎండ ఉంది. ఇది కూడా కొంచెం ఈ శారీ ఇది కూడా కొంచెం ఇది పెట్టేసి ఆరబెట్టాలి. సాల్ట్ కారం వేస్తాను ములంకాడలో. పచ్చిపున్న వల్ల బయట వేసేయడమే, ఎంతవరకు పచ్చిపున్నా సరే. ఇది కూడా రెండు మడతలు పెట్టేసి బయట వేసేస్తే అయిపోద్ది. ఈ చీర అయితే భలే ఉంటుంది నాకు, చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి శారీస్ అయితే బాగుంటాయి. ఈ వీడియోస్ అలా చూడండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ పెట్టాలో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎంత టైర్డ్ అవుతుందంటే అంత. ఏమైంది పర్లేదు చేసి కొంచెం ఈ మడత మీద ఇలాగ ఆరబెట్టేస్తే కొంచెం మనకి ఎండుతుంది. ఈ మడత అయితే చాలా ఎక్కువ అవసరం. ఇది తడిగా ఉంది, తడిగున్న వల్ల వేసేద్దాం. ఇది కూడా తడిగా ఉంది. నిన్న ఆరబెట్టిన బట్టలు టైం చాలక తీసేసాను, వర్షం పడుతుందేమో నైట్కి అని. ఇది హైలైట్ బ్లౌజ్, చాలా బాగుంటుంది బ్లౌజ్ అయితే, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నాకు ఆటో వస్తే భయం అవుతుంది, పాటల సౌండ్ ఎక్కడైనా పడిపోద్దేమో అని. పాటల సౌండ్, ఇది ఆటో సౌండ్, పాటల సౌండ్ కనపడితే ఎంత కష్టపడింది కూడా క్లైమ్ రూపంలో చూపించద్దు, రెడ్ మార్క్ పడుతుంది, మనకు రూపాయి రాదు. దేవుడా, ఎలాగ కానీ నేను ఒక పదిహేను రోజులు కానీ కష్టపడి వీడియోస్ పెడితే. హాయ్, ఎక్కడికి వెళ్ళా? ఏయ్ పొట్టిదానా. అయితే ఇలాగ కానీ వీడియోలు మనం పెట్టినట్టుగైతే కొంచెం యూట్యూబ్ నుంచైనా మనకి హెల్ప్ అయితే బాగుందబ్బా. మనీ పరంగా ఎంతమంది ఎన్ని డబ్బులు సంపాదిస్తున్నారు యూట్యూబ్లో, నాకే డబ్బులు అసలు ఏంటో అర్థం అవ్వట్లేదు. నేను వీడియోలు చేయలేకపోతున్నాను, అందుకే నాకు డబ్బులు కూడా రావట్లేదు. అయితే మా హౌస్ అనమాట, చూడండి అంతా ఉంది. బట్టల పని అయితే చాలా హెవీగా ఉందన్నమాట, చాలా ఎక్కువ బట్టల, చాలా ఎక్కువ బట్టలు. అబ్బో అయితే వేస్తాను దాని మీద ఎండబెట్టాను కొన్ని బట్టలు పైన. ఫ్రెండ్స్ పడుకోపోతాను నేను, పడుకుని పోతానమ్మా, పడుకుని పోయి కాసేపు బాగా ఆడతాను. నాకు ఏ పని ఉండదు అనుకుంటారు, నాకు ఎన్ని పనులు ఉంటాయి, ఎంత బిజీ ఉంటాను తెలుసా నేను. బోల్డు పనులు ఉంటాయి. ఇది తడిగానే ఉంది బట్టలు, ఎందుకు అంత నీట్గా ఆరలేదు అర్థం అవట్లేదు. ఈ నైటీలు అన్నీ వేసుకోవడానికి కాబట్టి ఇది చేతులు ఇప్పేది ఉంది, కొత్త నైటీయే, చేతులు ఇప్పేది ఉంది, దగ్గరికి అయిపోయిందండి.
ఇది తడిగానే ఉంది కొంచెం. ఇవన్నీ అప్పుడు ఉతికిన బట్టలే. ఈ కింద ఐదారు రోజులు అవుతున్నాయి ఉతికి. వారానికి మూడు సార్లు ఉతుకుతున్నాను బట్టలు నేను. వారానికి మూడు సార్లు. ఇది తడిగా నేను ఉతికిన బట్టలల్లో తడిగానే ఉన్నాయి, అసలు అర్థం అవ్వట్లేదు. ఇది ఎన్ని రోజులు అవుతుంది ఇది వేసుకొని వేసుకోవాలి డ్రెస్. మనిషిది మనిషి ఫుల్ లెంత్. ఇలాంటి డ్రెస్సులు మనకు బాగా నచ్చుతాయి. కొంచెం ఫిట్ చేయాలి, ఇది చేసే అవకాశం ఉంటే చేయొచ్చు కాసేపు ఆగి, ఓకేనా? ఇలాంటివి జీన్స్ మీద భలే ఉంటాయి. మీ అందరిలో ఎవరికి jean and T shirt and shirts and ఇష్టం చెప్పండి. నాకు jeans, shirts and lowers and palazzo type ఆ మోడల్ ఇష్టం. నైటీలు మనకి ఇష్టం ఉండవు, నచ్చవు నైటీలు అంటే. I don't like this nighties. ఎంత బాగుంటుంది ఇది, మంచి లుక్ వస్తుంది. అబ్బా ఓ ఉండండి, ఇప్పుడే వచ్చేస్తాను. చిటికలో అన్నం ఓర్చుకొని కూర కూడా అయిపోతుంది, తిందాం. తినేసి అన్నం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, కూర కూడా అయిపోయింది. ఇదిగోండి, ఇది ఈ కలర్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇలాంటి కలర్లో మనకి చాలా పెద్ద ఫ్రాకే ఉంది, వేసుకుందామా?
ఏటి ఇలా మడత పెట్టేస్తున్నారు అనుకుంటున్నారా? ఈ రెడ్డిని వేసుకునేవి ఇష్టమైనవి ఇష్టమైనవి చిరిగిపోయిన కుట్టుకొని మరీ వేసుకుంటా. ఇష్టం లేనివి ఎంత బాగున్నా వేసుకోబుద్ది కాదు. మన స్టైల్ అది. ఇది కూడా తడిగా ఉంది, నిన్నే చేసింది. తడి తడి చేసి పొడి చేసి పిండి ముద్ద చేసి పారేయాలి ఈ బట్టలు. అమ్మా ఎంత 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 సెవెంటీన్ పెడదాం, ఏమవుతుంది? ఎంత థర్టీ మినిట్స్ అయినా పర్లేదు, వన్ అవర్ అయినా పర్వాలేదు, పెట్టాలి వీడియో. ఏదో వీడియోస్ చేసి ఖాళీగా ఉండకుండా చూసిన వాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు చూడరు, అంతే. అంతేనా కాదా? వామ్మో, ఇదిగో ఇదిగో ఇది పెట్టి టైం ఉంటే రేపు సర్దడానికి రెడీ అవుతా, లేకపోతే ఈరోజు అసలు నిద్ర రావట్లేదు నాకు. సేమ్ చేయనమ్మా, కాసేపైనా రిలీఫ్ అవ్వాలి కదా, మైండ్ మంచి ఫ్రెష్గా అవ్వాలంటే. ఇంకా బట్టలు ఉన్నాయి మడత పెట్టడానికి ఉన్నాయి. అబ్బా, తడి తడి చేసి పొడి చేసి పిండి ముద్ద చేసి వైస్ షర్ట్ ఎలా భలే ఉంటుంది. ఈ కలర్ నాకు చాలా చాలా ఇష్టం, బాగుంటుంది కదా ఈ కలర్. అఫీషియల్గా నైస్గా క్యూట్గా ఉంటుంది.
అక్క బాగున్నావా?
నాకు నిద్ర లేకపోవడం వల్లే మొగ నల్ల సిరిగిపోతుంది. నిద్ర ఉంటే ఫేస్ ఎంత మంచి కళ కనబడుతుంది నా ఫేస్. నిద్ర లేకపోవడం వల్లే పీక్ పోయింది. టైర్డ్ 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 అయిపోయాను నేను. వరుసగా పద్దెనిమిది రోజులు డ్యూటీ అండ్ ఈ మధ్యన అయితే నైట్ డ్యూటీ కూడా పడింది. ఏదో చిన్న కూలి పని చేసుకుంటున్నా, తప్పదు కదా బ్రతకడానికి. నిద్ర రాదు, ఏం చేస్తాం, దోమలు. మా ఇంటి దగ్గర ఇక్కడ బాగుంటుంది అబ్బా, సూపర్. చాలా దోమలు ఉన్నాయి ఇక్కడైతే, బాగుంది, చాలా బాగుంది మా ఇంటి దగ్గర. అందుకే నేను ఇక్కడ ఉంటా. ఇది ఇంకో దాని మీద బ్లౌజ్ చూడండి ఎలా పెట్టుకున్నాను. అన్నం అయిపోయింది, కాసేపు తిని దేవుడు కరుణిస్తే కాసేపు స్లీప్ చేయాలి. ఒక గంట ఒక అరగంట నిద్ర పడితే ఫ్రెష్గా ఉంటుంది ఫేస్. నిద్ర లేక ఫేస్ అంతా పీక్కున్నట్టుగా అయిపోతుంది.
కలర్ కాదు ఇంపార్టెంట్, కళ. ఆ కళ దేంతో వస్తుందంటే పుట్టితో వస్తుంది, పుడకల వరకు ఉంటుంది. నాకున్న కలర్ నాకు సరిపోద్ది. నాకు అన్నం లేకపోయినా పర్లేదు కానీ కాసేపు ఫ్రెష్ నిద్ర రావాలి. ఎలా పెడితే అలాగా ఇచ్చేస్తాను అనుకుంటున్నారా? అంతే. మనం ఇస్త్రీ పెట్టి తెచ్చుకుని కంచు పెట్టి కొనేది ఉంది, అది కొన్నంత వరకు కూడా ఒక రెండు వేలని మూడు వేలని అవని కొనుక్కోవాలి కంచు పెట్టి. అది కొన్నంత వరకు కూడా ఇలాగ ఉంటుంది మన పరిస్థితి. ఈ రెండు సున్నీలు బట్టలు నీట్గా మడత పెట్టాలి, బాగా సర్దుకోవాలి అంటే ఇస్త్రీ పెట్టి కంపల్సరీగా ఉండాలి. అది ఉంటే అప్పుడు మళ్ళీ మంచిగా నైస్ నైస్గా ఉంటుంది. దేనికైనా కొద్దిపాటి సమయం మనకి పడుతుంది, ఆ సమయం వరకు మనం వెయిట్ చేయవలసింది, అంతేనా? అంతే. ఇస్త్రీ పెట్టి ఒకటే లేదు, అన్నీ ఉన్నాయి. కరెంట్ ఇస్త్రీ పెట్టి అయితే ఇప్పటికి మీషోలో నేను బుక్ చేసి ఆర్డర్ వేసేసుకున్నాను. కానీ నాకు భయం కరెంట్ ఉంటే సాకు కుట్టేద్దేమో. చాలాసార్లు సాకు కుట్టింది. మేము ఎన్నోసార్లు వాడాము తెలుసా. అది పెట్టలేదు అక్కడి నుంచి స్టార్ట్ అయింది నాకు. కూర కూడా ఆపేసాను, కూర ఆపేసాను. ఆపకపోతే మరి ఎలాగా? వామ్మో దేవుడా, కూర కూడా ఆపేసాను మొత్తానికి. ఇది కూడా తడిగానే ఉంది. నిద్ర లేకపోతే అది అలా ఉంటుంది అబ్బా. తిండి లేకపోయినా పర్వాలేదు కానీ నిద్ర మాత్రం ఉండాలి, ప్రశాంతంగా ఉంటుంది. కంటికి నిద్ర ఉంటే ఒంటికి సుఖం ఉంటుంది, నిద్ర లేకపోతే చిరాగ్గా ఉంటుంది. కోయారే కోయ్ కోయ్ కోయ బామారే సొంత మామ కోయ్ కోయ్ కోండు కోయ్. అన్నన్న పాచియా అపాచ చూ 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 అపాచికో అపాచ చూ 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 అపాచి చూ చూ. భలే ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతుంది కదా సాంగ్, బాగా బాగా ట్రెండ్ అవుతుంది ఆ పాట. అన్నన్న పాచియా అపాచ షో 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 అపాచికో అపాచ చూ చూ అపాటియే.
నాకు నిద్ర లేక పిచ్చెక్కుతుంది. నిద్ర దేనికి నిద్ర లేదన్నా టైర్డ్ అయిపోతున్నాను రోజు అప్ అండ్ డౌన్ చేయడం, మళ్ళీ దాంతో నైట్ డ్యూటీ, టైర్డ్ టైర్డ్ అయిపోతున్నాను బాగా. తిండి లేకపోయినా పర్వాలేదు. ఇవైతే పొడి బట్టలు, ఇంకా తడిబడి, ఇంకా తడి బట్టలు. బ్రష్ చేసుకుని కూస్తంత నోట్లో వేసుకుని కడుపులో వేసుకుని కాసేపు దేవుడు కరుణిస్తే నిద్రపోయి ప్రశాంతంగా నిద్ర వస్తే ప్రశాంతంగా. ఇప్పుడు చిటికలో వచ్చేస్తే మీ కావేరి. బ్రష్ అయితే అయిపోయింది. ఇప్పుడు తినడం ఆరగించడం అయితే ఉంది. అబ్బా కొంచెం రైస్ పెట్టుకొని తినేస్తే పని అయితే కొంచెం మళ్ళీ గిన్నెలోనే మళ్ళీ తొడాలి. ముందు నిద్రపోవాలి కాసేపు అరగంట అయితే. ములంకాడల కర్రీ ఉంది, curry and rice, some mineral water. ఉదయం ఇలా కాని మళ్ళీ తర్వాత మధ్యాహ్నం తినేసి మళ్ళీ అన్నం ఫ్రెష్గా వండుకొని బాక్స్ పెట్టుకుని వెళ్ళాలి. మంచిగా ఇదయింది, కుక్ అయింది, బాగా మెత్తగా ఉడికాయి అనమాట. ఈ మా చెట్టు అండి, ఇక్కడ కాదు మా అన్నయ్యల చెట్టు. ములంకాడలో ఐరన్ ఉంటుంది తెలుసా మీకు, మంచిది తినండి. ఈరోజు వాళ్ళకు మనకైతే ఇది ఓకేనా. చూస్తూనే ఉండండి Mee Kaveri channel. ఇది మనం నైట్ అప్లోడ్ చేస్తాం ఇక్కడ నుంచి వెళ్ళాక, ఓకేనా.